అంబేద్కర్ నూట ముప్పై నాలుగా
ఇటు కిలోమీటర్ ఉంటుంది, ఇటు ఇటు కిలోమీటర్ ఉంటుంది.
పూర్తి చేసుకొని నూట ముప్పై ఐదుల ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం మన గ్రామస్తులందరికీ కూడా ఇది శుభసూచకం. కల్వకుర్తి నియోజకవర్గంలో అంబేద్కర్ విగ్రహాన్ని నేను నలభై రెండు ఏళ్ల కింద పెట్టిన ఆమన్గల్ల, ఫార్టీ టూ ఇయర్స్. చాలా మంది పుట్టలేడు ఉన్నోళ్ళు. నలభై రెండేళ్ల కింద విగ్రహాన్ని చేపించి నేను కూడా సగం చేసి ఇవ్వాలటికి ఆ విగ్రహం అట్లనే పెట్టి పెద్దలు రాములు గారితో దండ ఇప్పించి, భరత్ గారితో దండ ఇప్పించి ఇక్కడ వచ్చి నలభై రెండేళ్ల కింద నియోజకవర్గంలోనే అంబేద్కర్ బొమ్మ లేదేడా. దాని తర్వాతనే కల్వకుర్తిలో పెట్టారు, చారగొండలు పెట్టారు, వెల్దండలు పెట్టారు, ఇవన్నీ అయినాయి, ఊరూరుకు అయినాయి. అంబేద్కర్ విగ్రహాలు గ్రామ గ్రామాలు వచ్చినాయి, చాలా సంతోషం. ఇంకా కొంత ఈ అంబేద్కర్ బొమ్మ ఎవరు పెడతారా అంటే ఆ దళితులు పెట్టుకుంటారులే, మనకేం సంబంధం, అది దళిత నాయకుడు కదా, దళితుడు కదా, ఆయన వాళ్ళు పెట్టుకుంటారు, వాళ్ళు పూజించుకుంటారు, మనకేం, పిలిస్తే పోదాం, నలుగురు నెంబర్ వేసుకొని పోదాం, దండేద్దాం, దండ దండం పెడదాం, వెళ్ళొస్తాం అనే భావన చాలా మంది రాజకీయ నాయకుల లోపల ఉంది. అంబేద్కర్ కేవలం దళితుల కొరకే పనిచేయలే, ఆయన రాజ్యాంగం దళితుల కొరకే రాయలే, ఆయన చూపిన మార్గము మానవాళికే ఆదర్శం. అది ఈ ప్రపంచంలో ఉన్న రాజ్యాంగాలన్నిటిని కూడా చదివి ఏది మంచో వాటన్నిటిని తెచ్చి రాసి మన ముందల పెట్టి పెట్టినటువంటి మహనీయుడు అంబేద్కర్. భరత్ గారు ఇంతకుముందు చెప్పిండు, అంత చదువు చదివి అంత మేధావి, ఆయన ఓడగొట్టిండు. నిజంగా చెప్తున్నాడు, కరెక్ట్ చెప్పిండు. ఆనాడు నెహ్రూతోటి పార్లమెంట్ల క్యాబినెట్ మినిస్టర్ల పేద ప్రజలు, దళితులు, అణగారిన వాళ్ళ గురించి మీరు ఏం ఆలోచన చేస్తారు, మీ బడ్జెట్ ఏంది, వాళ్ళ విద్య ఏంది, వాళ్ళకి ఇండ్లు ఏంది అని కొట్లాడితే, అరే ఎప్పుడు ఈయనదో లొల్లి అయిపోయింది, ఏదో ఇది పెడుతున్నాం, నీ ఇష్టం ఉంటే చేసుకోలేకపోతే లేదని అవహేళన చేసినట్టు మాట్లాడితే, ఒక కేంద్ర న్యాయశాఖ మంత్రి అంబేద్కర్ రాజీనామా చేసి ముఖాన కొట్టి, నేను ఏ పేద ప్రజల కొరకైతే నేను అడిగినో నువ్వు చేస్తలేవో, నీ పార్టీ వద్దు, నీ పదవి వద్దు, నీ కథ వద్దు, నేను ప్రజల దగ్గరకు పోయి ప్రజల కొరకు పోరాటం చేస్తాని నెహ్రూ గారి ముఖం మీద రాజీనామా పత్రాన్ని పడేసి ఎలా వార్డు మెంబర్ గెలిచినోడు కూడా టైం అయిపోతుంది, రెండు రోజులు ఉంటుంది రా, ఏదైనా పని కాకపోతే జర చేయరా చూద్దామంటే వాడు రెండు రోజుల ముందు కూడా చేయడు. ఆ మండలానికో ఆ నియోజకవర్గానికో ప్రజలకు ఇచ్చిన మాటను నిలబెట్టలేనోడు, ఒకవేళ మాట తప్పినోడు, ప్రభుత్వం తప్పు చేస్తే తన పదవికి ఒక్క నెల రోజుల ముందు కూడా రాజీనామా చేసేటోడు లేడు. ఎక్కి ఎక్కంగానే ప్రజలకు ఈ ప్రభుత్వం పనిచేయలేదని తెలుసుకొని రాజీనామా, కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేసిన మహనీయుడు అంబేద్కర్. మళ్ళీ వచ్చిన పార్లమెంట్ ఎన్నికలల్లా ఆయన పోటీ చేసిండు, సొంత పార్టీ పెట్టుకొని. ఆ నెహ్రూ ఏం చేసిండు, కాంగ్రెస్ వాళ్ళందరికీ చెప్పిండు, అంబేద్కర్ పార్లమెంట్కి రావద్దు, ఇక పోయిండు కదా, పోయినోడు పోయిండుగా రావద్దు, ఆయన ముఖం నేను పార్లమెంట్ లో చూడొద్దు అంటే ఆయన పక్కనున్నటువంటి ఒక మిత్రుడిని, ఒక ఆయన పిఏ లాంటి వ్యక్తిని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి అంబేద్కర్ మీద పోటీ పెట్టి లక్షల రూపాయలు ఖర్చు పెట్టి అంబేద్కర్ ని ఓడగొట్టి ఇంట్లో కూర్చుని పెట్టినటువంటి ఘనత ఆనాడు నెహ్రూ ప్రభుత్వం. అంబేద్కర్ గారు దేని కొరకు రాజీనామా చేసింది? ఆయన పిల్లల ఉద్యోగాల కొరక? ఆయనకి ఏమైనా బంగ్లా ఇయ్యలేదనా, కారు ఇయ్యలేదనా, మంత్రి పదవి ఇయ్యలేదనా? కాదే, మనందరికీ మంచి జరుగుతలేదని చెప్పి మన కొరకు రాజీనామా చేసి ఆయన మళ్ళా నిలబడితే ఏ ఓటకైతే ఇచ్చిర్రో, ఈ ఓటకి ఇచ్చింది కూడా ఆయన్నే. అప్పుడు రెండోట్ల విధానం ఉండే, రెండోట్లు, ఒకటేమో చదువుకున్న వాళ్ళకి వేయాలి, ఒకటేమో చదువుకున్న వాళ్ళకి వేయాలి. అందులో కూడా ఈ ఓటు విధానం రాసినప్పుడు దళితులకు చదువుకోని వాళ్ళకు ఓటే ఇచ్చేది లేదంటే అంబేద్కర్ కొట్లాడి చదువుకోకున్నా సరే ఓటిస్తేనే నా ప్రజల దగ్గరకు పోయి వాడు కాళ్ళేలు మొక్కుతాడు, అడుక్కుంటాడు, ఆడు ఇంటి కాడికి వచ్చినప్పుడు అన్న నిలదీస్తాడు అని చెప్పి ఓటకి ఇచ్చినటువంటి అంబేద్కర్ ని ఆ ఓటుతోటి పోటు పొడిచి చంపిండ్రు. అంబేద్కర్ ఓడగొట్టిర్రు. అంబేద్కరు మనసంతా కకావికలమైపోయింది. ఇంట్లో కూర్చున్నాడు, బాధపడుతున్నాడు. మళ్ళీ ప్రజలు వస్తున్నారు, కలుస్తున్నారు, బాధపడుతున్నారు, మేము ఓడగొట్టినాం కదా, ఇది తప్పైంది కదా అని చెప్పి ఎంత ప్రతిమల్లా. కానీ ప్రజల కొరకు పుస్తకాలు చదువుతున్నాడు, పుస్తకాలు రాస్తున్నాడు, ఉద్యమాలు చేస్తున్నాడు. మళ్ళీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, నీలాంటి మేధావి ఇంట్లో కూర్చుంటే కాదు, నువ్వు కనీసం రాజ్యసభలో కూర్చొని ప్రభుత్వాన్ని నిలదీయాలని కొంతమందిని కూడగట్టుకొని ఆయనని రాజ్యసభకు పంపించిర్రు అంబేద్కర్ గారు.
ఆ తర్వాత ఆయన చనిపోయాడు. ఆరోగ్యం బాగలేక, కొడుకు ఆరోగ్యం బాగలేక, భార్య ఆరోగ్యం బాగలేక ఆయన ఏది చూసుకోలే. ఈ జనం కొరకే, ఈ ఈ జనం కొరకే ఆయన బాధపడ్డాడు. కానీ మనం ఏం చేసినాం? మన కొరకు బాధపడ్డోన్ని ఓడగొట్టినాం. మన కొరకు కష్టపడ్డోడు, చదువుకున్నోడు, అంటరానితనాన్ని ఎదిరించినోడు, ఈ కులతత్వం, ఈ మతతత్వాన్ని ఎదిరించినోడిని మనం గుండెలకు అద్దుకోలేదు. మనం ఆయనని మన బిడ్డ అయినా కూడా ఓడగొట్టేసినాం. కానీ ఆయన గురువు ఎవరు? ఆయన గురువు జ్యోతిరావు పూలే. పూలే అంటే ఆయన తాను చదువుకోలే, చదువు చెప్పలే. జ్యోతిరావు పూలే బతుకున్న తర్వాత ఆయన చనిపోయిన రెండు సంవత్సరాలకు ఈ దేశంలో ప్రజల కొరకు పుట్టినోడు మళ్ళా అంబేద్కర్ పుట్టిండు. అంబేద్కర్ పుట్టిన తర్వాత ఆయన చదువుకునేటప్పుడు ఈ జ్యోతిరావు పూలే యొక్క చరిత్రను చదువుకొని, ఆయన చరిత్రను చూసుకొని ఈయననే నా గురువు జ్యోతిరావు పూలే అని ఆయనంతలో ఆయన ప్రకటించుకొని జ్యోతిరావు పూలేని గురువుగా స్వీకరించుకొని ఆయన చూపిన మార్గంలో నడిచి. నేను అడుగుతున్నా, నెహ్రూ బతుకుండగానే నెహ్రూ బతుకుండగానే నెహ్రూకు భారతరత్న అవార్డు ఇచ్చిర్రు. ఇందిరాగాంధీ బతుకుండగానే ఇందిరాగాంధీ ఆమెంతలో ఆమెనే భారతరత్న అవార్డు తీసుకుంది. రాజీవ్ గాంధీ బతుకుండగానే రాజీవ్ గాంధీకి భారతరత్న అవార్డు ఇచ్చిర్రు. కానీ ప్రపంచమంతా మెచ్చిన రాజ్యాంగం రాసిన ఒక బాబాసాహెబ్ అంబేద్కర్ కు భారతరత్న అవార్డు ఇయ్యలే. ముప్పై నలభై ఏళ్ళు ఆయనకు భారతరత్న అవార్డు ఇవ్వకపోతే ఆ తర్వాత యూపీ సింగ్, ఆ తర్వాత వాజ్పేయి, అద్వానీ గారు ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు, మంత్రులు అయిన తర్వాత అరే భారతరత్న ఇయ్యరా భాయ్, భారతరత్న అవార్డు అంబేద్కర్ ఇయ్యరా అని ఇంటిల్ల పాదలకు తీసుకున్నారు భారతరత్న అవార్డు. కానీ అంబేద్కర్కి ఇయ్యలేదు. అప్పుడు అంబేద్కర్ కు భారతరత్న అవార్డు ఇచ్చింది. అంబేద్కర్ ఫోటో లేదు. అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రి అయినాక ఒక మహానాయకుడు అంబేద్కర్ విగ్రహం లేకపోతే ఇది పార్లమెంట్ ఎట్లయితుందని పార్లమెంట్ బొమ్మ పెట్టిండు అటల్ బిహారీ వాజ్పేయి. ఇవాళ ఏ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని పట్టుకొని తిప్పుకుంటా తిరుగుతున్నారో చాలా మంది తిరుగుతున్నారు. ఏ రాజ్యాంగం రద్దు చేస్తారు, రాజ్యాంగం మార్చేస్తారు. ఎవడరా రాజ్యాంగం మార్చేది? ఎవడాడు మార్చేది? ఈ సూర్య చంద్రాదులు ఉన్నంత వరకు, ఈ భూమి ఉన్నంత వరకు అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని ఎవడు కూడా మార్చలేడు, దాన్ని తీయలేడు.
చాలా మంది అప్పుడప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు చెప్తుంటారు, ఏ వాడు వచ్చారా అనుకో ఇక వీక్తుంది రో మీ రాజ్యాంగం వీక్తుంది అని వాడు అంటాడు. ఏ వీడు వచ్చాననుకో ఈ పార్టీకి వచ్చాననుకో మీ రిజర్వేషన్లు వీక్తాయి. ఎవడరా ఇచ్చింది రిజర్వేషన్లు? అంబేద్కరు పది సంవత్సరాల వరకే రాజ్యాంగంలో రిజర్వేషన్లు ఇచ్చిండు. కానీ దానికి షరతు పెట్టిండు, పది సంవత్సరాలల్లా పేదరికం ఉండొద్దు, అంటరానితనం ఉండొద్దు, అందరికి విద్య దొరకాలి, అందరికి ఇల్లు ఉండాలి, అప్పుడు నువ్వు రిజర్వేషన్ తీ అన్నాడు. డెబ్బై ఐదేండ్లకు వచ్చింది, ఇప్పటికీ అలా ఇంకా బిచ్చగానంలో లేక ఇల్లు అడుక్కుంటున్నాం, పింఛన్లు అడుక్కుంటున్నాం. బడి కోదామంటే బడులు లేవు, బడులు లేవు. స్కూల్ కోదామంటే ఇవాళ ఎట్లనో గుండూరులో మా రాహుల్ సార్ దయవల్ల నేను రెండు మూడు సార్లు చూసి వచ్చిన. అదో పెద్ద కల్వకుర్తి ఆమన్గల్లాలు కూడా లేనటువంటి స్కూల్ కట్టిస్తున్నారు ఈ ఊరోళ్ళు. మా కృష్ణారెడ్డి సర్పంచ్ ఆ ఎంబడి పడ్డాడు పాపం. అందరు ఇవ్వచ్చు, నాన్నరెడ్డి ఇచ్చింటాడు, ఆయన ఇచ్చింటాడు, ఈ సారే ఎక్కువ ఇచ్చిండు ఇరవై ముప్పైలో స్కూల్కు రాములు సారే. ఓకే, నేను ఆయన పాదాలకు నేను నమస్కరిస్తున్నా. ఒక ప్రభుత్వ స్కూలుని అంత పెద్ద ఎత్తున కట్టినటువంటి ఒక వ్యక్తి. అరే ఇవాళ ప్రభుత్వాలు ప్రభుత్వ స్కూళ్ళను చంపేస్తున్నాయి. ఆ పాఠశాలకు తోలితే పంతులమ్మలు నలుగురు ఐదుగురు ఉంటారు కానీ పిల్లలు ఉండరు. దాంట్లో బ్లాక్ బోర్డు ఉండదు, చాక్ పీసులు ఉండవు. ఇలా ఏ స్కూల్లో పోయినా ప్రభుత్వ పాఠశాలల పరిస్థితి చూస్తే ఘోరంగా ఉన్నది. ఇవాళ నేను మీ అందరికి కోరుతున్నా, ఓ అంబేద్కర్ వాదులారా, అంబేద్కర్ బిడ్డలారా, అంబేద్కర్ ఆశయ సాధకులారా, నేను మిమ్మల్ని ఒక నాలుగు ప్రశ్నలు వేస్తా. ఆనాడు అంబేద్కర్ చదువుకుంటానంటే రానియలే, బయట కూర్చుని పెట్టి కిటికీ కాడ కూర్చొని ఒక గొంగడు ఏదో గొంతేసుకొని కూర్చొని చదువుకున్నాడు కదా. ఇలా మీకు ఆ పరిస్థితి లేదు కదా. మీకు ఇవాళ ప్రభుత్వ హాస్టల్స్ ఉన్నాయి, ప్రభుత్వాలు ఉన్నాయి, మీ తల్లిదండ్రులు కష్టపడి ఇలా స్కూళ్ళకు పంపిస్తున్నారు కదా. మళ్ళీ ఆనాడు ఏం లేకుంటే అంబేద్కర్ అన్ని డిగ్రీలు తెచ్చుకున్నాడు కదా, మరి నీకు ఇలా అన్ని ఉన్నాయి, ఒక్క డిగ్రీ అయినా తెచ్చుకుంటున్నావా? ఇది నువ్వు గుండెలేసుకోవాల్సిన ప్రశ్న. ఆనాడు తినడిక తిండి లేకుంటే, హాస్టల్ కూడా లేకుండే, కానీ అంబేద్కరు తిండి లేకున్నా, హాస్టల్ లేకున్నా, ఆ లబ్బ పెట్టింది ఏదో గంజో కలో తాగి అన్ని చదువు చదువుకున్నాడు కదా. ఇలా హాస్టల్ ఉన్నాయి, మీ అమ్మ నాయనలు కష్టపడుతున్నారు, మిమ్మల్ని ఇంత పెంచి ముద్దుగా పెంచి పెంచుతున్నారు కదా. మరి మీరు ఒక్క డిగ్రీ అన్నా తెచ్చుకుంటున్నారా, ఒక నాలుగు డిగ్రీలన్నా మీరు తెచ్చుకుంటున్నారా? ఆలోచన చేయండి. అరే ఆనాడు అంబేద్కర్ కు విదేశాలు పోయి చదువుకోవాలంటే డబ్బులు లేకున్నాయి. ఎవరో ఒకరి దగ్గర ఆయన అడుక్కొని విదేశాలు పోయి చదువుకున్నాడు కదా. ఇలా మన గ్రామంలో ఎంతమంది ఈ పేదవాళ్ళు, దళితులు విదేశాలు పోయి చదువుకుంటున్నారో ఒకసారి ఆలోచన చేయండి.
ప్రభుత్వం ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తుంటున్నది, బ్యాంకు లోన్ ఇస్తుంటుంది. ఆనాడు అంబేద్కర్ కు లోన్ ఇచ్చేటోడు లేడు, బ్యాంకుల అప్పించేటోడు లేడు, ఆశ్రయించేటోడు లేడు. ఆయన ఎవరు లేకున్నా బయట దేశాలు పోయి చదువు. మరి ఎంతమంది మనం చదువుకుంటున్నామో ఆలోచన చేయండి. ఇవాళ నేను మీ అందరినీ కోరుతున్నా, ఒక పార్టీ పేరు చెప్పను నేను. చాలా మంది బీసీలను అంటున్నారు, ఏ కులగణన జరగాలి, ఏ మొత్తం జనాభా లెక్కలు రాదు, అంత రాయాలి, ఎవడెంత కులం ఉందో కులం ఉందో రాయాలంట. అరే కులం పోవాలని ఇక్కడ చెప్తున్నారు, చెప్తున్నారా లేదా? చెప్తున్నారా లేదా? కులం ఉండొద్దని అంటున్నారా లేదా? మళ్ళా కులగణన ఎందుకు చేయాలో దాని జవాబు చెప్పు. కులం వద్దంటున్నాం, మతం వద్దంటున్నాం, మళ్ళా కుల గణన ఎందుకు జరగాలో జవాబు చెప్పు. నేను మిత్రులారా మీ అందరినీ కోరుతున్నా, మనం మనిషిగా ప్రతి మనిషిని చూస్తే చాలు. ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు, ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. భగవంతుడు ఎక్కడో లేడు, రాయిలా రప్పలా ఆడ ఈడ కాదు, ప్రతి మనిషిలో భగవంతుడు ఉన్నాడు. ఆయన తత్వాన్ని మనం గుర్తుంచుకొని మనం ముందుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇన్నేళ్లకు మా రాములు సార్ ఊర్లో అంబేద్కర్ ని ఇంత బ్రహ్మాండమైన ఆయన ముఖం చూడండి మీరు. మళ్ళీ ఎప్పుడన్నా ఇప్పుడు ఈడికెళ్ళి పోయినాక ఒకసారి అంబేద్కర్ ఫేస్ చూడండి. ఏ ఊర్లో కూడా ఇంత అందంగా ఎర్రటి మాడిపండు ఇట్లా రాలిపడుతున్నట్టు ఆ అంబేద్కర్ ముఖం అంత అందంగా వచ్చింది. ఉదాహరణ ముక్కుంటే మూతుండదు, మూతుంటే ముక్కుండదు, ఏది అక్కడ పెడితే ఇక్కడ పెడతారు, ఇక్కడ పెడితే అక్కడ పెడతారు. చాలా చక్కనైనటువంటి. మరి ఎందుకు ఈ బొమ్మ పెట్టుకోవాలంటే ఏ అణగారిన పేద వర్గాలకు, ఏ కులానికి, ఎవరికి ఏ ఆపద వచ్చినా నీ ఊర్లో ఉన్న మనుషులను నీకు పట్టించుకోకపోతే ఆ అంబేద్కర్ చౌరస్తా దగ్గరకు వచ్చి ఆ అంబేద్కర్ కు నీ బాధ చెప్పుకుంటే నీ కడుపులున్న సగం దుఃఖం తీరిపోతుంది. ఆ విధంగానే ఆ అంబేద్కర్ రోజు పొద్దున్నే మనం ఎన్నో బాధలు కష్టాలతోటి మన సంసారంతో ఇంట్లో ఇబ్బందులతోటి బయటికి వెళ్తుంటాం. ఒక్కసారి ఆయన ముఖం చూసుకుంటా పోతే మన లోపల నవ చైతన్యం రావాలి. కుల మత వర్గ వర్ణ విభేదాలు లేకుండా చాకలి, మంగలి, కమ్మరి, కుమ్మరి, వడ్రంగం, నేత, గీత, యాదవ, బోయ, హరిజన, గిరిజన, బలహీన వర్గాలు, రెడ్డి, వెలమ, ఈ కులం ఆ కులం కాదు. ఆయన బొమ్మని చూస్తే నీ లోపల one thirty three sub station power ఎంతైతే ఉంటుందో అంత పవర్ చైతన్యం రావాలి. అది అంబేద్కర్ చూపిన మార్గం.
చాలా మంది పొద్దుగాల నాకు జర భయమే అనిపించింది, వాడు అక్కడ నూకుతున్నాడు, ఇక్కడ నూకుతున్నాడు. అరే ఈ నూకుడేందో అన్యాయం జరిగినప్పుడు నూకుర్రి. నీ ఊర్లో పేదవాళ్ళకి పింఛన్ రాకపోతే అడుగుర్రి, నీ ఊర్లో పేదవాడికి ఇల్లు రాకపోతే అడుగుర్రి, నీ ఊర్లో పేదవాడికి లోన్ రాకపోతే అడుగుర్రి, నీ ఊర్లో ఎవరికన్నా అన్యాయం జరిగితే తిరగబడి అడుగుర్రి. బొమ్మల కాడ దండలేనికే మీరు కొట్లాడకుర్రి, ఉన్న ఇజ్జత్ తీయకుర్రి అంబేద్కర్ని. ఆయన తన శరీరాన్ని, తన కుటుంబాన్ని, తన బిడ్డలని, సర్వస్వాన్ని త్యాగం చేసి ఈ సమాజానికి ఒక మార్గం చూపించాడు. రాజకీయ నాయకులకు కుళ్ళు కుతంత్రం ఉంటది. ఎవడో రాత్రి కూడా నాలుగు రూపాయలు ఇస్తాడు, ఏయ్ నాయన అవి కట్టరా, నా ఇవి కట్టరా, ఏ కట్టరా, నేను వచ్చినప్పుడు ఏయిరా చూసుకో, జర చూసుకోరా అంటే వాడు ఇస్తాడు. అది కాదు అంబేద్కర్ చెప్పింది. ఇలా మా రాములా నాకు నేను నిజంగా హృదయపూర్వకంగా ఇద్దరు మన మున్సిపాలిటీలో పనిచేసే వాళ్ళ తోటి దీపం వెలిగించిండు. కోట్ల కొలది ప్రజలలో జీవితాలలో దీపాలు వెలిగించిన అంబేద్కర్ కు ఎలా ఇద్దరు మహిళా తల్లులు దీపం వెలిగించారు. ఇంత ప్రశాంతంగా మీరందరూ ఇక్కడ ఎన్ని కష్టాలు పడరో, ఎవరి తానా తెచ్చుకున్నారో, ఎక్కడెక్కడ అడుక్కున్నారో, ఎవరెవరు తెచ్చుకున్నారో, మీరందరూ కష్టపడి అందరినీ పిలవడం మామూలు కాదు. ఒక ఇంట్లో పెళ్లి చేస్తాం, సగం మందిని మర్చిపోతాం. కానీ అది కార్యం చేస్తే దోలాడు దోలాడు భూతద్దాలు పెట్టి ఏ పాట ఓడున్నాడో ఉన్నా సరే పిలువు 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 వచ్చిపోతాయి, మాకు సంతోషం అని వాళ్ళు పిలిచింది. చాలా సంతోషం. రావణాసురుడు తలకాయలు పెట్టినాడు మొత్తం ఓ పది ఇరవై తలకాయలు. మాది కాదు, నేను అనేది మాది కాదు. ఒకటే అంబేద్కర్ ఫోటో పెట్టాలి. అంబేద్కర్ జయంతి నాడు అంబేద్కర్ ఆశయాన్ని రాయి, అంబేద్కర్ సిద్ధాంతాన్ని రాయి, అంబేద్కర్ చెప్పిన మాట రాయి, మా బొమ్మల కొరకు కాదు. కాబట్టి మిత్రులారా, చాలా సంతోషం. మా రాములన్న అధ్యక్షత వహించినప్పుడే అనుకున్నా ఇది సాయంత్రం దాకా నడిపిస్తాడు, పొద్దు మీద బువ్వ పెడతాడు. ఏదేమైనా ఇలా అయ్యప్ప స్వామి జన్మదినం, పడి పూజ ఉండే, ఇప్పుడే ఫోన్లు వస్తూనే ఉన్నాయి, పడి కాల్చుకుంటూ ఆపిరు, నేను చెప్పేసిన కానీ అవన్నీ కూడా ప్రతి ఏటా ప్రతి జరుగుతుంటాయి. కానీ ఈ పండుగ, ఈ ఊర్లో ఈ పండుగ ఇయ్యాల చేసుకున్న ఆ మూర్తి, ఇది చాలా పవిత్రమైనటువంటి దినం. వచ్చినటువంటి పెద్దలకు, వచ్చిపోయిన కార్యకర్తలకు, వచ్చిపోయిన నాయకులకు, ఈ గ్రామ పెద్దలకు, మాజీ సర్పంచులకు, వార్డు మెంబర్లకు, ఉప సర్పంచులకు, మిగతా పెద్దలకు, అన్ని కులాల వారికి కూడా నేను చేతులెత్తి ప్రార్థిస్తూ నమస్కరిస్తూ నేను మీ అందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలుపుతున్నా. అంబేద్కర్ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకుపోయినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుతూ, అంబేద్కర్ లాంటి మనసున్నటువంటి మా మన ప్రియతమ పార్లమెంట్, గౌరవ పార్లమెంట్ మాజీ సభ్యులు ఏదైతే ఆ రాములన్న కూడా ఒక అభినవ అంబేద్కరే. మేము ఆయన అన్ని పార్టీలు ఉన్నా చలాకీగా గిట్లనే మాట్లాడుకుంటుండేది, కలిసి ఉండేది. ఏ పార్టీలు ఉన్నా ఆయన అందరినీ వలకరించేది. ఇలా అటు ఇటు అటు ఇటు ఆఖరికి మా దాంట్లోకే తెచ్చుకున్నాం. అయితే ఆయన గుణం లోతుగా పోతే గానీ అర్థం కాలే. చాలా మంచి మనస్తత్వం ఉన్నది. ఆయన అజాత శత్రువు. మరి నేను కోరేది ఏంటంటే, ఇవాళ ఆ ఈ విఏఓనో ఎవరైనా చెప్పుర్రి, ఆమెకు ఈ ఫింగర్ ప్రింట్ అది వడక పింఛన్ ఇస్తలేరట. కండ్లది కూడా తీసుకోవచ్చు, ఏది పడకుండా ఆయన్నే ఏలిముద్ర పెట్టి కూడా పైసలు ఇవ్వచ్చు. ఆమెను ఎందుకు తిప్పుతున్నారు అక్కడిక్కడ? కాబట్టి చాలా విషయాలు ఇంకా అంబేద్కర్ చాలా విషయాలు ఉన్నాయి కానీ.